నమస్తే. Pioneer sixth prepoll survey April మాసంలో కండక్ట్ చేసిన ఈ సర్వే గురించి ఇప్పుడు మన గతంలో ఐదు సార్లు కూడా ఈ Pioneer సర్వే చేసింది. అయితే గతంలో ఉన్నటువంటి వాటికి ఇప్పుడు ఎటువంటి అప్డేట్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ టీ కూటమికి సంబంధించి కానీ గ్రోత్ ఎక్కడెక్కడ ఉంది, అసలు సర్వే ఏం చెప్తుందో మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
Pioneer సంబంధించి ఒక ప్రముఖ సంస్థ, అది ఇప్పటికే ఒక ఫైవ్ టైమ్స్ కూడా చేసిన సర్వే, ఇది సిక్స్త్ ప్రీపోల్ సర్వే అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఈ సర్వే కూడా ఏప్రిల్ మాసంలో చేసింది. అంటే మే పదమూడో తారీఖు ఎన్నికలు ఉన్నాయంటే ఇప్పుడు జస్ట్ ఒక వన్ మంత్ బిఫోర్ చేసిందంటే ఇది ఒక క్రూషియల్ అని చెప్పి చెప్పుకోవచ్చు. So Pioneer sixth prepoll survey అసలు ఏం చెప్తుంది, ఎలాంటి డెవలప్మెంట్స్ ఉన్నాయనుకోవచ్చు?
ఇది మొత్తం అంటే మూడ్ ఆఫ్ the ఆంధ్రప్రదేశ్ని రిఫ్లెక్ట్ చేస్తున్నది ఈ సర్వే. దాదాపుగా ఏంటి అంటే ఇప్పుడు గత ఎన్నికల్లో, గత శాసనసభ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒక్క స్థానాలతోటి ముఖ్యమంత్రి అయ్యాడు. అంటే అది థంపింగ్ మెజారిటీ అంటారు దాన్ని. అంటే వార్ వన్ సైడ్ అనే పదజాలాన్ని ఉపయోగించవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ నెక్స్ట్ డే నుంచే ఏం చెప్పాడు అంటే, నేను మంచి ముఖ్యమంత్రిని అనిపించుకుంటాను మీ దగ్గర, మంచి ముఖ్యమంత్రిని అనిపించుకొని నేను మీ దగ్గర మంచి మార్కులు సంపాదించుకుంటాను అని చెప్పాడు. చెప్పినప్పుడు అందరూ ఏమనుకున్నారంటే నిజంగా చేస్తాడేమో, మంచి ముఖ్యమంత్రి అనిపించుకుంటాడేమో అని అందరూ అనుకున్నారు. కొంతమంది ఏమనుకున్నారంటే ఇతను కొంత నిజాయితీగా ఉంటాడేమో, ఆల్రెడీ సంపాదించుకోవాల్సిందంతా సంపాదించేసుకున్నాడు కాబట్టి, అంటే వాళ్ళ నాన్న అధికారంలో ఉండగానే సంపాదించాల్సిందంతా సంపాదించుకున్నాడు కాబట్టి ఇక సంపాదన మీద దృష్టి పెట్టకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటం మీద దృష్టి పెడతాడని చెప్పి ఇంకొంతమంది అనుకున్నారు. దాంతో ఆయనకి బాగా ప్రజల మద్దతు బాగా వచ్చింది. బాగా వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏం ఆలోచించాడు అంటే, ఈ మొత్తం అసలు తెలుగుదేశం పార్టీ బేస్ కదిలిచ్చేద్దాము. జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే అసలు తెలుగుదేశం పార్టీ బేస్ మీద దెబ్బ కొడదాము అని అత్యాశకు పోయాడు. నీకు మ్యాండేట్ ఇచ్చింది ప్రజలకి మేలు చేయటానికి. తెలుగుదేశం పార్టీ బేస్ మీద కొడతాను, జనసేన లేవకుండా చేస్తాను, బీజేపీ తలెత్తుకోకుండా చేస్తాను, దీనికి కాదు నీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చింది.
జగన్మోహన్ రెడ్డి ఆ తరహా పాలన మొదలుపెట్టాడు. మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ కలెక్టర్లు ఎస్పీల మీటింగ్ పెట్టి అసలు రాష్ట్రంలో నదీ పరివాహక ప్రాంతంలో నది నది ప్రవహించే చోట అక్రమ కట్టడాలు కట్టడం ఏంటి, నేను అసలు వాటన్నిటిని కూల్చేస్తాను, ఇప్పుడు మీటింగ్ పెట్టింది కూడా అక్రమ కట్టడమే అని చెప్పి ప్రజావేదికని కూల్చి కూల్చివేశాడు, దారుణంగా కూల్చివేశాడు. కూల్చివేసినప్పుడు కూడా చాలామంది ఏమనుకున్నారు అంటే, ప్రజావేదికని మరి నదీ గర్భంలో కట్టారు కదా, మరి నదీ గర్భంలో ఉన్న వేరే బిల్డింగులు కూడా కట్ పడగొట్టేస్తే అసలు కృష్ణా నది అసలు బ్రహ్మాండంగా ప్రవహిస్తుంది కదా అనే అనుకున్నారు అందరూ. అప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఒక ఆలోచన ప్రజలకు అర్థం కాల,
నమ్మారు అప్పుడు కూడా
బాగా నమ్మారు. ఆ తర్వాత అమరావతిలో నేను రాజధాని ఉండనివ్వను అని మూడు రాజధానుల ప్రతిపాదన ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడో ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డికి బ్యాడ్ డేస్ స్టార్ట్ అవడం మొదలుపెట్టింది. మొత్తం బ్యాడ్ డే అసలు ఎట్లా చెడు ఎట్లా వచ్చేసిందంటే, ఆయన ఏమనుకున్నాడంటే వైజాగ్లో ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్, అమరావతిలో శాసన రాజధాని, కర్నూలులో న్యాయ రాజధాని పెడితే మూడు ప్రాంతాల ఓట్లు నాకే వస్తాయి అనుకున్నాడు. మొత్తం మొదటి నుంచి ఓట్ బ్యాంక్ పాలిటిక్సే జగన్మోహన్ రెడ్డివి. నూట యాభై ఒక్క సీట్లు వచ్చేసిన తర్వాత ఇంకా నువ్వు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ చేయాల్సిన అవసరమే ఉంది. కానీ ఆయన ఓట్ బ్యాంక్ పాలిటిక్సే చేశాడు. చేసేసి మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు ప్రజలకి ఇంకా కాస్త ప్రజలకి ఇంకా ఇంకా ఎక్కువ మంది ప్రజలకి అర్థమైపోయింది, ఇతను పొలిటికల్ గేమ్ ఆడుతున్నాడు తప్ప రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి లేదా రాష్ట్రాన్ని ఒక ఒక డైరెక్షన్లో కొత్త డైరెక్షన్లో తీసుకెళ్ళటానికి ఇతను పని చెయ్యడం లేదు అని ఎస్టాబ్లిష్ చేసుకున్నారు ప్రజలు. ఈ ఎస్టాబ్లిష్మెంట్ చేసుకున్న తర్వాత ఆ అదే మంకు పట్టు పట్టి అదే డైరెక్షన్లో జగన్మోహన్ రెడ్డి పని చేసుకుంటూ పోవటంతో ప్రజా వ్యతిరేకత రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతూ వచ్చింది. ఈ విధంగా మొత్తం అసలు అంటే చాలా సజావుగా సాగాల్సిన పాలనని మొత్తానికి కష్టాల్లోకి పడేసుకున్నాడు. ఇప్పుడు అతను కష్టాల్లో పడ్డా లేకపోతే అతని పార్టీ కష్టాల్లోకి పడ్డా మీకు నాకేం పెద్ద సంబంధం ఏమీ లేదు. కానీ అతని అత్యాశతోటి, ఓటు బ్యాంకు రాజకీయాలతోటి, అతని రాంగ్ కాన్సెప్ట్ తోటి, అతని యొక్క దూరదృష్టి లేనితనాన్ని, పరిపాలన అనుభవం లేకపోవటం, వీటన్నిటితోటి రాష్ట్రం నష్టపోయింది. రాష్ట్రం మొత్తం సర్వనాశనం అయిపోయింది, అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఇది గ్రాడ్యువల్గా జగన్మోహన్ రెడ్డి తనకి తానుగా చేసుకున్న ప్రక్రియ మొత్తం. ఇది ఎప్పటికప్పుడు ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా. ఇదిగో ఇది తప్పయ్యా, ఇట్లా చేయకూడదు, ఇట్లా చేయటం కరెక్ట్ కాదు, నీ ఆలోచన రాంగు, నువ్వు అమరావతిని రాజధానిగా నువ్వు ఒప్పుకున్నావు, నువ్వు ఒప్పుకుంటేనే మేము పెట్టాము అని తెలుగుదేశం బతిమలాడి చెప్పింది. వద్దయ్యా, ప్రజా వ్యతిరేకత కూల్చొద్దు, అది ప్రజాధనంతో కట్టింది, నువ్వు అట్లా అట్లా కూల్స్తూ పోకూడదు అని చెప్పి బతిమిలాడి చెప్పింది తెలుగుదేశం. ఆ విధంగా మొత్తం మొదలు పెట్టేసి, అంటే ఎక్కడా కూడా ఎవరి మాట వినకుండా, ఎవరు మంచి చెప్పినా వినకుండా ఈ తరహాలో రాజకీయం మొదలుపెట్టేసరికి ఒక్కొక్క వర్గం ఒక్కొక్క వర్గం ఒక్కొక్క వర్గం జగన్మోహన్ రెడ్డికి దూరం అవుతూ మొదలుపెట్టింది. ఈ దూరం అయ్యే ప్రక్రియ ఎంతవరకు వచ్చిందంటే, ఓ దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేస్తే శవాన్ని, మామూలుగా సాధారణంగా అయితే ఇంకా ఏ రాజకీయ పార్టీ అయినా సరే అతన్ని, అతను ఒక ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ, వెంటనే అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి పోలీసులు కేసు పెట్టి అతనే ఒప్పుకున్నాడు. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని నేనే చంపానని ఒప్పుకున్నాడు. అటువంటి వ్యక్తిని వెంటనే పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఎమ్మెల్సీ నుంచి డిస్మిస్ చేసి అతనికి కఠినంగా శిక్ష పడేలాగా చేసే చేసేది ఏ పార్టీ అయినా, దేశంలో ఏ పార్టీ అయినా సరే. అటువంటిది జగన్మోహన్ రెడ్డి అతన్ని పక్కనే నిలబెట్టుకొని అతను చెప్పిన వాళ్ళకి క్యాండిడేట్లు క్యాండిడేట్లని ప్రకటించుకుంటూ అతన్ని పక్కన పక్కన కూర్చోబెట్టుకొని కారులో తిరిగాడు. ఈ విధంగా బీసీల గురించి, ఎస్సీల గురించి, మైనారిటీల మీద ఒక్కళ్ళని ఒక్కళ్ళు ఇద్దరిని కాదు, మొత్తం అసలు అసలు మైనారిటీలను అయితే ఎంత వాళ్ళ మీద ఎంత అణచివేతకు గురయ్యారో మైనారిటీలు చెప్పడానికి వీల్లేదు. ఈ తరహాలో పరిపాలన సాగితే జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఓటు పర్సంటేజ్ మొత్తం తగ్గిపోతూ వచ్చింది. మొత్తం తగ్గిపోయి ఈ రోజున ఈ పయనీర్ సర్వే, మీరు ప్రస్తావించిన పయనీర్ సర్వే ప్రకారం జగన్మోహన్ రెడ్డికి ఫార్టీ టూ పర్సెంట్ ఓటుకొచ్చింది.
అదిగాక చూసుకుంటే గతంలో కోర్టు కూడా ఐదు వందలకు పైగా మొట్టికాయలు కూడా వేసింది, అయినా కూడా మారలేదు.
కోర్టు చెప్పినా వినలేదు. కోర్టు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చెప్పింది, ప్రజా సంఘాలు చెప్పినాయి, కొంతమంది మేధావులు చెప్పారు తప్పు, ఇట్లా చేయకూడదు, భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా చేస్తున్నావు తప్పు అని.
కోర్టు చెప్పిన తర్వాత కూడా
ఏది వినలేదు. కోర్టులు మొట్టికాయలు వేసినా వినలేదు.
ఐదు వందలకు పైగా మొట్టికాయలు వేసారు, అయినా సరే
అంటే ఈ తరహాలో పరిపాలనని జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు. దాని పర్యవసానమే ఇప్పుడు ఆయన ఓట్ షేరు ఫార్టీ టూ పర్సెంట్కి పడిపోయింది. ఈ ఫార్టీ టూ పర్సెంట్కి ఓట్ షేరు పడిపోవటం వల్ల మొత్తం జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ప్రస్తుతం అంటే ఈ సర్వేలో చెప్పిన దాని ప్రకారం నలభై మూడు నలభై ఆరు ఎమ్మెల్యే సీట్ల కన్నా ఎక్కువ రావట్లేదు. ఫార్టీ సిక్స్
నూట యాభై ఒకటి నుంచి నలభై ఆరు.
నలభై ఆరుకు పడిపోయాడు, నలభై ఆరుకు పడిపోయాడు. కీన్ కాంటెస్టు పది నియోజకవర్గాలు చెప్తున్నారు వీళ్ళు. పది నియోజకవర్గాల్లో మరి ఏవి ఏటిపోతాయి అనేది వాళ్ళంతా క్లీ క్లియర్గా చెప్పలేదు. కానీ తెలుగుదేశం కూటమికి మాత్రం నూట పంతొమ్మిది చెప్తూ ఉన్నారు, పంతొమ్మిది ఎంపీ సీట్లు చెప్తున్నారు. వైసీపీకి ఏమో నలభై ఆరు ఎమ్మెల్యే స్థానాలు, ఆరు ఎంపీ స్థానాలు వస్తాయని చెప్పి వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఇది ఇది బ్రాడ్గా ఈ పయనీర్ సర్వే చెప్తూ ఉన్నదన్నమాట.
ఇప్పుడు కీన్ కాన్స్టిట్యున్సీ చూసుకుంటే మనకు అక్కడ ఆ పది ఒకవేళ సగం సగం వేసుకున్నా సరే ఇక్కడ నూట ఇరవై నాలుగు, అక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర యాభైకి పైచులు యాభై దాకా టచ్ అవ్వచ్చేమో.
కీన్ కంటెస్టెడ్
అయినా సరే ఎక్కడ కూడా ముందంజు అండ్ కాకపోతే గవర్నమెంట్ ఫామ్ చేసే స్కోప్ అనేది అసలు లేనే లేదని చెప్పి చెప్పుకోవచ్చు.
అంటే
ఆలోచనలో
అసలు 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 అది జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు మామూలుగా అంటే Pioneer Poll Strategies Private Limited వాళ్ళు చెప్పిన సర్వే కాకుండా మామూలుగా చెప్తాను, అంటే ఈ సర్వేతోటి సంబంధం లేకుండా మామూలుగా మామూలుగా నా రీడింగ్ ప్రకారం చూస్తే భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ అధికార పార్టీకి లేనంత యాంటీ ఇంకంబెన్సీ జగన్మోహన్ రెడ్డికి ఉన్నది.
యాంటీ ఇంకంబెన్సీ అంటే ప్రభుత్వ వ్యతిరేకత. ఈ ప్రభుత్వ వ్యతిరేకత పర్సంటేజీ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ అధికార పార్టీ పట్ల లేదు.
అంటే గతంలో మనం తెలంగాణ చూసుకున్నాం, అసలుకి కాంగ్రెస్ వస్తుంది అనేది కూడా పెద్దగా అనుకోలేదు. కానీ లాస్ట్ వన్ టూ మంత్స్లోనే పికప్ అయ్యి అసలు కాంగ్రెస్ వచ్చేసింది. టీఆర్ఎస్ మీద కూడా వ్యతిరేకత ఉంది. దానికన్నా ఎక్కువ అనుకోవచ్చా మనం?
అసలు టీఆర్ఎస్ మీద టీఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేకతకి వంద శాతం ఎక్కువ ఉంది ఆంధ్రాలో. ఆంధ్రాలో జగన్ మీద టీఆర్ఎస్ టీఆర్ఎస్ ఏంటంటే కేసీఆర్ అహంకారం మీదే పోలింగ్ జరిగింది. తెలంగాణ మొత్తం కూడా కేసీఆర్ అహంకారాన్ని తట్టుకోలేకపోయారు, దానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. జగన్మోహన్ రెడ్డికి ఏంటంటే అహంకారము చేతగానితనం, అహంకారానికి చేతగానితనం కూడా కలిసింది.
అదిగాక కేసీఆర్ ఇక్కడ ఎవరిని కూడా వ్యక్తిగతంగా ఎవరిని ఏమి చేయలేదు, దళితుల దాడులు
చేశాడు కేసీఆర్ కూడా చేశాడు. కేసీఆర్ కేసీఆర్ అణచివేత విధానాలనే జగన్మోహన్ రెడ్డి అనుసరించాడు. ఇక్కడ కూడా భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా చేశాడు కేసీఆర్. అందుకనే ప్రజలు తిరుగుబాటు చేశారు. ఇక్కడ కేసీఆర్ చేసినవన్నీ చూసుకొని దీనికి పదింతలు అక్కడ భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా చేశాడు. ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్లో చాలా ఛానల్స్ రావు, ప్రసారం కావు. ఫర్ your information చెప్తున్నా. అంటే భావ ప్రకటన స్వేచ్ఛని అంతలా అణిచివేసి జగన్మోహన్ రెడ్డి తన ఓన్ పత్రికని, తన ఓన్ ఛానల్ని, వాటిని ప్రభుత్వ డబ్బులతోటి ప్రమోట్ చేసుకుంటూ పబ్లిక్లో చెప్తాడు, మీరు వేరే మీడియా చదవద్దు, వేరే మీడియా చూడొద్దు, సాక్షినే చదవని, సాక్షినే చూడండి అని చెప్తుంటాడు.
వేరే మీడియాని కూడా రావద్దని కూడా చెప్తుంటారు.
ఈ తరహాలో చేస్తాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు పయనీర్ పోల్ స్ట్రాటజీస్లో ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. ఇవన్నీ రిఫ్లెక్ట్ అవుతూ ఉన్నాయి. మొత్తం ఈ పార్లమెంటు సీటు వైజ్గా కూడా వీళ్ళు ఇచ్చారు. మొత్తం అంతా స్వీపే కొడుతుంది. శ్రీకాకుళం పార్లమెంటు స్థానంలో వైసీపీకి ఒక్కటి వస్తున్నది. విజయనగరం పార్లమెంటు స్థానంలో మొత్తం వైసీపీకి రెండు వస్తున్నాయి. అరకు కొంత మొగ్గు ఉన్నది వైసీపీకి మొగ్గు. ఈ స్ట్రాటజీస్ దీని ప్ర పయనీర్ స్ట్రాటజీస్ లెక్క ప్రకారం విశాఖపట్నం అయితే మొత్తం అసలు అంతా తెలుగుదేశం కూటమి స్వీపు, వైసీపీకి ఒక్క సీటు కూడా రావటం లేదు. అనకాపల్లి పార్లమెంటు దాంట్లోకి వస్తే ఒక్క సీటు వైసీపీకి రావటానికి అవకాశం ఉన్నది. కాకినాడ పార్లమెంటు స్థానంలో ఒక్క సీటు వైసీపీకి చూపించారు వీళ్ళు. రాజమండ్రిలో కూడా అంతే, రాజమండ్రి లోక్సభలో ఒక్కటి వస్తుంది. అమలాపురంలో అయితే వైసీపీకి ఒక్క సీటు కూడా వీళ్ళ దీంట్లో పోల్లో రాలేదు. అదేవిధంగా నర్సపూర్ మొత్తం నర్సపూర్ పార్లమెంటులో ఒక్క సీటు కూడా వైసీపీకి వచ్చేది లేదు. ఏలూరు పార్లమెంటులో ఒక్క సీటు వైసీపీకి వస్తుంది అని చెప్పి పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళు చెప్తున్నారు. మచిలీపట్నం పార్లమెంటు సెగ్మెంట్లో ఒక్క సీటు మాత్రమే, అది కూడా చాలా స్వల్ప మార్జిన్లో ఉన్నది వైసీపీ. విజయవాడ లోక్సభ పరిధిలో అయితే ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఒక్కటి మాత్రమే వైసీపీ గెలుచుకోవటానికి అవకాశం ఉన్నది అని చెప్తున్నది. గుంటూరు పార్లమెంటులో అయితే ఒక్కటి కూడా వైసీపీకి లేదు. నరసరావుపేట పార్లమెంటులో అయితే ఒక్క స్థానం వైసీపీకి వస్తుంది అని చెప్పి పయనీర్ స్ట్రాటజీస్ వాళ్ళు చెప్తూ ఉన్నారు. బాపట్ల లోక్సభలో ఓన్లీ ఒక్కటి వైసీపీ గెలిచేది. ఒంగోలు పార్లమెంటులో రెండు వైసీపీకి రెండు అసెంబ్లీ సెగ్మెంట్లు రాబోతున్నాయి. నెల్లూరులో కూడా రెండే ఉన్నాయి. తిరుపతిలో అంటే పయనీర్ పోల్ స్ట్రాటజీస్ ప్రకారం తిరుపతిలో నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లని వైసీపీ గెలవబోతున్నదని వీళ్ళు చెప్పారు. కానీ కానీ నా నాకున్న సమాచారం మేరకు తిరుపతిలో కేవలం తిరుపతి లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఒక్కటి ఏదన్నా కష్టం మీద బయటపడటానికి అవకాశం ఉంది వైసీపీ. నాకు వీళ్ళు వీళ్ళు మాత్రం నాలుగు ఇచ్చారు వైసీపీకి, నాలుగు అసెంబ్లీ సెగ్మెంట్లు ఇచ్చారు. నాకున్న సమాచారం మేరకైతే ఒక్కటి కష్టం మీద బయటపడటానికి అవకాశం ఉంది. సో కడప పార్లమెంటు విషయానికి వస్తే పయనీర్ స్ట్రాటజీస్ వాళ్ళు వైసీపీకి మొగ్గు వేశారు. నా క్యాలిక్యులేషన్ ప్రకారం అక్కడ షర్మిల గెలవబోతున్నది, అంటే కాంగ్రెస్ గెలవబోతున్నది. ఇది ఇది ఒకటి కొంచెం అంటే పయనీర్ పోల్ స్ట్రాటజీ వాళ్ళు వేసిన లెక్కను నాకు కొంచెం నాకు నాకున్న సమాచారం ఇది కొంచెం తేడాగా ఉన్నది. కడప పార్లమెంటులో కూడా వీళ్ళకేమీ వైసీపీకి మొగ్గు కనపడుతున్నట్టు ఉంది, కానీ అన్నీ కూడా టైట్ ఫైట్లోనే ఉన్నాయి, చాలా టైట్ ఫైట్లో ఉన్నాయి. ఆ వైసీపీకి క్లియర్ కట్గా ఉన్నది అంటే పయనీర్ పోల్ స్ట్రాటజీస్ ప్రకారం కూడా వైసీపీకి క్లియర్ దీంతో ఉన్నది జమ్మలమడుగు ఉన్నది, బద్వేల్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఉంది. మిగిలినవి పులివెందుల్లో చాలా మార్జిన్ చూపించారు, చాలా సిక్స్టీ ఫోర్ పర్సెంట్ చూపించారు. కానీ నేను ఇక్కడ కూడా డిఫర్ అవుతున్నాను, పయనీర్ పోల్ స్ట్రాటజీ వాళ్ళతోటి నేను డిఫర్ అవుతున్నాను. ఎందుకంటే పులివెందుల్లో లేటెస్ట్ పరిస్థితి చూస్తే, అంటే అఫ్కోర్స్ వీళ్ళు కూడా లేటెస్టే చేశారు కానీ బట్ చాలా మార్జిన్ బాగా చాలా తగ్గిపోతుంది. స్థానికంగా జరుగుతున్న పరిణామాలు నిశితంగా గమనిస్తే అసలు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా లేదా అనేది కూడా డౌట్ ఉంది. రాజంపేట కొంచెం వైసీపీకి ఇదిగానే ఉంది. చిత్తూరు చిత్తూరు జిల్లాలో ఒకటి రెండు అంటే పయనీర్ పోల్ స్ట్రాటజీ వాళ్ళు మూడు ఇచ్చారు, మూడు అసెంబ్లీ సెగ్మెంట్లు వైసీపీకి ఇచ్చారు. నంద్యాలలో నంద్యాల పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లు ఇచ్చారు. నేను ఇక్కడ కూడా కొంత కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు ఇంత మొగ్గు కనపట్టలేదు. అంటే నా రీడింగ్ ప్రకారం, అంటే వీళ్ళు చాలా శాస్త్రీయంగా సర్వే చేశారు. నేనేంటంటే నేను అంత అక్కడ ఉన్న వాళ్ళని ప్రస్తుత పరిస్థితులు, రాజకీయ పార్టీ ఎటువైపు, లీడర్లు ఎటువైపు వెళ్తున్నారు, ఆ లీడర్లతోటి ఎంతమంది క్యాడర్ వెళ్తున్నారు అనేది లెక్కేసుకుంటే నాకు వచ్చిన ఇది. కర్నూలు వైసీపీకి బాగానే ఉందని పయనీర్ పోల్ స్ట్రాటజీస్ చెప్తున్నారు. అనంతపూర్ అయితే వాషౌట్, వాళ్ళకేం లేదు. పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళు ఒక్క సీటు ఇస్తున్నారు, కానీ ఆ ఒక్క సీటు కూడా రాకపోవచ్చు అనేది నా క్యాలిక్యులేషను. అదేవిధంగా హిందూపూర్లో పయనీర్ పోల్ స్ట్రాటజీ వాళ్ళు ఒక్క సీటు ఇస్తున్నారు వైసీపీకి. నా లెక్క ప్రకారం అక్కడ ఒకటి కూడా వచ్చే అవకాశం లేదు. అంటే ఈ విధంగా చూస్తే మనం పయనీర్ పోల్ స్ట్రాటజీస్ వాళ్ళు నలభై ఆరు సీట్లు ఇవ్వటం, పది టైట్ కాంటెస్ట్లో పెట్టారు. ఈ టైట్ కాంటెస్ట్లో ఉన్న పది కూడా కూటమికి వెళ్ళటానికి ఆస్కారం ఉన్నది.
సో ఇదంతా చూసుకుంటే ఇది ఏమంటారు, మేనిఫెస్టో జస్ట్ నిన్న వచ్చింది, జస్ట్ ఒకరోజే అయింది. కానీ ఇది రెండు మూడు రోజులు మారితే మటుకు మేనిఫెస్టో చూసిన తర్వాత వైసీపీకి సంబంధించిన నాయకులే అసంతృప్తి చెందుతున్నారు
బాగా మంచి పాయింట్ చెప్పారు. ఇది మేనిఫెస్టో కన్నా ముందర వచ్చిన సర్వే.
సర్వే కాబట్టి.
మేనిఫెస్టో రిలీజ్ అయిన తర్వాత వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్లే ఇంట్లో నుంచి కూడా బయటికి రావట్లేదు.
సో చూద్దాం సార్, ఖచ్చితంగా మే పదమూడో తారీఖు ఎలక్షన్స్ జరగబోతున్నాయి, జూన్ నాలుగో తారీఖు రాబోతుంది కాబట్టి ఈసారి పూర్తి క్లీన్ స్వీప్ జరగబోతుందని చెప్పి అన్ని ప్రముఖ ఏదైతే సర్వే చెప్తున్నాయి. చూద్దాం సార్ ఏం జరగబోతుంది. Thank you.
నమస్కారం.